కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
కూర్చోండి కూర్చోండి. అమ్మ గురించి తలో వాక్యం రాసుకురమ్మని చెప్పాను, రాసుకొచ్చారా? ఏది చూపించండి. ఏం దొరబాబు నువ్వు రాయలేదే? అడిగిన దానికి సమాధానం చెప్పు, ఎందుకు రాయలేదు? జమీందారు గారు అబ్బాయినని పొగరా? ఏది చేజాపు. అమ్మ గురించి ఒక్క మాట రాయమంటే రాయలేదు. కనీసం దెబ్బ తినేటప్పుడైనా నీ నోట అమ్మా అనే మాట ఊడిపడదేరా? ఎవరైనా దెబ్బ తగలగానే అమ్మా అంటారు, పశువులు కూడా అమ్మా అని అరుస్తాయి. నీకేం వచ్చిందిరా?
పాపం వాడికి అమ్మలేదు సార్.
హలో, ఎవరు? May I know who is speaking? Just a minute sir. Sir, Delhi నుంచి phone.
Ah Mukesh, how are you? I'm fine, thank you. No no, not at all, no problem. How much? Five lakhs. Okay, but try to fix it at four lakhs అయితే.
గుమాస్తా గారు,
ఏంటి బాబు?
I send D D immediately.
ఫోన్లో ఇక్కడి నుంచి ఢిల్లీకి మాట్లాడొచ్చా?
Yeah.
ఢిల్లీకేంటి, అమెరికాలో ఉన్న గల్లీ కూడా మాట్లాడచ్చు.
మనం ఎక్కడికి మాట్లాడాలో ఫోన్కి ఎలా తెలుస్తుంది?
మనం ఫోన్ ఎత్తగానే ఎక్స్చేంజ్లో ఆపరేటర్ ఫోన్ ఎత్తుతాడు. మనం ఎవరితో మాట్లాడాలో చెప్తే కనెక్షన్ ఇస్తాడు, అంతే.
హలో,
ఏమండి, మా అమ్మతో మాట్లాడాలి, కొంచెం పిలవరు?
ఆవిడ
దేవుడి దగ్గర ఉందండి.
బాబు, ఒకసారి మీ నాన్నగారికి ఫోన్ ఇవ్వు.
వద్దండి, మా నాన్నకి ఎన్నిసార్లు చెప్పినా మా అమ్మని తీసుకురావట్లేదు. అందుకని మా అమ్మని రమ్మని నేనే చెప్తాను.
ఒక్క నిమిషం ఉండు. ప్రమీల గారు, పాపం వెంకట్రాయుడు గారి అబ్బాయి ఫోన్ చేసి వాళ్ళ అమ్మతో మాట్లాడాలని ఏడుస్తున్నాడు.
ఆవిడ పోయారు కదా.
అదే దేవుడి దగ్గర ఉంది పిలమ్మంటున్నాడు. మీరేమనుకోపోతే వాళ్ళ అమ్మలాగా రెండు మాటలు మాట్లాడండి.
నేనా?
పసివాడు కాస్త తృప్తిగా ఫీల్ అవుతాడు.
సరే ఇవ్వండి.
బాబు, మీ అమ్మతో మాట్లాడు.
హలో బాబు.
అమ్మా, ఎలా అమ్మా?
నేను నేను బాగానే ఉన్నాను బాబు, నువ్వెలా ఉన్నావు?
అమ్మా, నీ కోసం నేను రోజు ఏడుస్తున్నానమ్మా. అమ్మా, నువ్వు రావని శ్రీను, వేణు, బాలం చెట్టు, బాచిగాడు అంతా ఏడిపిస్తున్నారమ్మా.
అమ్మా, ఈరోజు మాస్టారు అమ్మ గురించి రాయలేదని కొట్టారమ్మా. నేను నిన్ను ఒక్కసారి కూడా చూడలేదు కదా, అందుకనే రాయలేదు. అమ్మా, నిన్ను బాగా చూడాలనిపిస్తుందమ్మా, మన ఇంటికి వచ్చేయమ్మా. నువ్వు రాకపోతే నేను అన్నం తిన్ను.
లేదు బాబు, లేదు. నువ్వు అన్నం తినడం మానేస్తే ఆ దేవుడు నన్ను నీ దగ్గరికి పంపించడు. నేను నేను తప్పకుండా వస్తానుగా.
అమ్మా అమ్మా అమ్మా, నాన్న నాన్న నాన్న, ఈ అమ్మతో మాట్లాడాను. అమ్మ ఇంటికి వచ్చేస్తాను. అమ్మ అబద్ధం చెప్పింది కదా, నిజంగా వస్తుంది కదా?
వస్తుంది బాబు, నిజంగా వస్తుంది.
ఒకవేళ అమ్మ రాకపోతే నేనే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను.
బాబు వద్దు బాబు వద్దు, నీకు తప్పకుండా అమ్మని తీసుకొస్తాను.
గంగమ్మత్త గంగమ్మత్త, నీకు తెలుసా, రేపు మా అమ్మ వస్తుంది. లేదమ్మా, సాయంత్రం బట్టలు ఏం తీసురా, రేపు మా అమ్మ వస్తుంది. ఒరే చందు, సీను, ఏంట్రా మా అమ్మ ఎప్పటికీ రాదని చెప్పారుగా, చూసుకోండి రా, రేపు మా అమ్మ వస్తుంది. ఏంటి మీ అమ్మ వస్తుందా? వాళ్ళ నాన్న ఇంకో పెళ్లి చేసుకుంటున్నాడు రా. ఓహో అదా, అయితే ఆ వచ్చేది నీకు అమ్మ కదరా? పిన్ని కాదురా అమ్మ. కాదా పిన్ని? కాదురా అమ్మ. కాదే పిన్ని. ఆగండి, నువ్వెవరివి? నిన్నే. నువ్వు నాకు అమ్మవా పిన్నివా? చెప్పు, అమ్మవా పిన్నివా?
నేను నీకు పిన్నిని కాదు బాబు, అమ్మని.
నిజంగా?
దేవుడి మీద ఒట్టు, నిజంగా నేను మీ అమ్మని.
అమ్మా!
ఎంత ఇల్లు! అమ్మో అమ్మో!
అమ్మా నాగు, నా అనురాగపు వాగు, నా అమ్మ కన్న పేగు, నా చెల్లి, నా బంగారు తల్లి.
నా ఆడబిడ్డ, నా ముద్దు బిడ్డ, నా పట్టు గుడ్డ.
అయినా సెల్లో అయినా సెల్లో ఎంత ఈకైపోయావంటే నా తల్లి.
వీకైపోవడం ఏమిటి నీ మొహం? వీసడు చిక్కిపోతేను.
మరే
అన్నయ్య, నేను వచ్చిందే నిన్న, ఒక్క రోజులోనే చిక్కిపోయానా? లోపలికి రండి.
చూడు వదనమ్మా, మీ అన్నగారి ప్రాణాలన్నీ నీ మీదే. ఇరవై నాలుగు గంటల్లో నలభై రెండు సార్లు చెల్లి చెల్లి అని కలవరించాడు.
Blood relation,
రోజు దుగ్గిరాల దున్నపోతులా మూడేసి కంచాలు లాగించేవాడా? నిన్న రెండు కంచాలే తిన్నాడు పురుషుడు.
బ్లడ్ రిలేషను.
ఏమండోయ్ బావగారు, ఇదేనా రావటం?
అవును బావగారు, మా చెల్లమ్మని ఇడిచిపెట్టి నేను ఉండలేక, నన్ను ఇడిచిపెట్టి మీ చెల్లమ్మ ఉండలేక, పొలం పుట్ర గొడ్డు గోద నగ నట్ర అన్నీ వదులుకుని వచ్చేసాం.
అయ్యా, పెళ్లికి మేము మీ ఊరు వచ్చినప్పుడు మీకు మీ అన్న గోదా పుట్ట నత్త తప్పితే గొడ్డు పొలం నగ ఉన్నట్లు ఏమీ కనిపించలేదే.
అయ్యా
శర్మ గారు,
క్షమించండి
బావగారు, మీరు ఊ అంటే మా సిస్టర్ని చూసుకుంటూ ఇక్కడే డాగ్స్ లాగా పడుంటాం. మీరు మా కూడు కూడా పెట్టక్కర్లేదు. ఏదో మీరు తిని పారేసిన మేక మటనం కోడి చికెను తింటూ చెల్లి బావ చెల్లి బావ అంటూ భజన చేసుకుంటూ మూల పడి ఉంటాం.
చూడండి బావగారు, మాకు మాత్రం అయిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఇదంతా మీలే అనుకుని హాయిగా ఉండండి.
మీరు మీరు ఎంత మంచి బావగారు బావగారు.
స్నానం అది చేసి కాసేపు రెస్ట్ తీసుకోండి. నేను అలా బయటికి వెళ్ళి పని చూసుకొస్తాను.
ఆ మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాం.
రా వదినా.
అయ్యా.
యా
తమ నామధేయం?
వాలేశ్వరరావు.
ఆహాహా, ఓహో, తమ తల్లిదండ్రులకు నా పాదాభివందనాలు బాబు.
ఎందుకు బాబు
పరాయి వాళ్ళ మీద వాలిపోయే మీ గుణాన్ని ముందే కనిపెట్టి వాలే అని పేరు పెట్టినందుకు.
బ్లడ్ రిలేషను? లబాదిబో లబాదిబో సిస్టర్ నాగమణి అయిపోయింది.
కుయ్యో మొర్రో కుయ్యో మొర్రో.
మన హౌస్ మొత్తం మునిగిపోయింది.
ఏమైంది?
ఈ ఆస్తి మొత్తం ఆ బడుద్దాయి బాబు గారిదనే కదా. రెండో పెళ్ళోడైనా నిన్న ఆయన కట్టబెట్టాం.
అవును,
జస్ట్ అక్కడే పప్పులో ఏలు కప్పులో కాలు వేసాం. ఆ గుమాస్తా గారిని మస్కా కొట్టి ఇన్ఫర్మేషన్ లాగా. బావగారి పేరుతో బెత్తెడు భూమి కూడా లేదంట. ఈ ఆస్తి మొత్తం చచ్చిపోయిన దొరబాబు గారి తల్లిదంట. దానికి మీ ఆయన జస్ట్ వాచ్మెన్ అంట.
అంతేకాదు, ఆ చచ్చింది పోతూ పోతూ వీలునామాలో దొరబాబుకి పెళ్ళయ్యాక ఆడు ఆడు పెళ్ళాం కలిసి సంతకాలు పెడితేనే ఈ ఆస్తిపాస్తులన్నీ మరొకరికి అమ్మినా దానం చేసినా చెల్లుద్దటమ్మా.
అయిపోయింది మన ప్లాన్ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది.
అమ్మా
Who is speaking?
అమ్మా అమ్మా, లెక్కలో నాకు ఎన్ని మార్కులు వచ్చాయి చూడు.
నా బంగారు కొండ, నువ్వు వెళ్ళి స్నానం చెయ్యి, నేను వచ్చి అన్నం పెడతాను.
అలాగేనమ్మా.
Out, all out.
ఇండియానా పాకిస్తానా?
నీ తల్లో పువ్వు పీకిస్తాను. ఏ కుర్ర సన్నాసి చదువు సంజారాన్ని మొద్దవుతాడేమో, మన గుప్పెట్లో పెట్టుకుని లైఫ్ లాంగ్ గేమ్ ఆడొచ్చు కదా అనుకున్నా. ఏడెట్టా నోటికి నోరు, నోటికి నూట పదహారు తెచ్చుకుంటే మన నోటు బంకమట్టే
ఇప్పుడేమైంది? దొరబాబు మన చెప్పు చేతల్లో ఉండాలి అంతే కదా?
అంతే. కానీ అంత తేలిక కాదు.
చూడు, ఈ క్షణం నుంచి వాణ్ణి ఎలా పెంచుతాను. ఇక వాడు బ్రతికినా అమ్మ కోసమే బ్రతుకుతాడు, చచ్చినా అమ్మ కోసమే చస్తాడు.